నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు సాక్షి పేపర్లో ఒక ఆసక్తికర ఇంట్రెస్ట్ అయిన వార్త వచ్చిందండి. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారి గురించి వార్త రాశారు. అది ఏమి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో 5 ఎకరాల విస్తీర్ణంలో ఇల్లు కట్టుకుంటున్నాడు. దాని గురించి సాక్షి పేపర్లో రాశారు. దాన్ని మనం ఒక విశ్లేషణ చేసుకుంటూ ఏం రాశారు ఏమని చదువుకుంటూ చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోను లైక్ చేయండి. చంద్రబాబు మరో మహా ప్యాలెస్, అత్యంత భారీ ఎత్తున వందల కోట్లతో ప్యాలెస్ నిర్మాణానికి ముఖ్యమంత్రి శ్రీకారం. రాజధాని అమరావతి నడుబొడ్డున 5.16 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో నిర్మాణము అని రాశారండి. హెడ్డింగు చంద్రబాబు మరో మహా ప్యాలెస్ అని రాశారు. చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్లో ఒక నారవారిపల్లిలో ఒక ఇల్లు ఉంది. అది మనకు అందరికి తెలిసిందే. అది పూర్వీకుల నుంచి ఉన్న ఇల్లు. తర్వాత ఎక్కడైనా 2 తడవల సీఎం అయినా కూడా రాజధాని ప్రాంతంలో మన ఆంధ్రప్రదేశ్లో ఇల్లు అతనికి లేదు. ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకోవాలని చూశాడు. అది 5 ఎకరాలు డబ్బులు పెట్టుకున్న భూమి. అది మంత్రి లోకేష్ గారి భార్య బ్రాహ్మణి గారి పేరు మీద 18 కోట్ల 75 లక్షలు ఇచ్చి 5.16 ఎకరాల భూమి కొన్నారు. అదేమి రైతుల దగ్గర నుంచి తీసుకునింది కాదు, ఫ్రీగా దోసుకునింది కాదు, ప్రజల సొమ్ముతో కట్టుకుండేది కాదు. ప్లస్ ఏమిటంటే ఇప్పుడు వాళ్ళు ఆ ఇల్లు కట్టుకుంటున్నారు. 4 తడవలు సీఎం అయిన వ్యక్తి, వాళ్ళకు వ్యాపారస్తుడు. ఇప్పుడు బ్రాహ్మణి గారు వ్యాపారస్తులు, హెరిటేజ్ సంస్థ నడుపుకుంటున్నారు. వాళ్ళకు 18 కోట్లు పెట్టి ఒక భూమి కొనుక్కోవడంలో పెద్ద విచిత్రం ఏం లేదు. దానికి ఒక 100 కోట్లు ఖర్చు అయినా కూడా దాంట్లో కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఇప్పుడు చిన్న చిన్న ఎమ్మెల్యేలు, ఎంపీలే వేల కోట్లలో ఇల్లు కట్టుకుంటున్నారు, ప్యాలెస్లు కట్టుకుంటున్నారు. ఒక చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కడుతున్నాడు అని మహా ప్యాలెస్ అని పైన హెడ్డింగ్లో రాశారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ప్యాలెస్ల గురించి కూడా రాయాలి కదా. ఆయనకు ఉండే ప్యాలెస్లు మనకు అందరికీ తెలిసినటియే. పులివెందులలో ఉంది, ఇడుపులపాయలో ఉంది, హైదరాబాద్ లోటస్ పాండ్లో ఉంది, అమరావతి రాజధానిలో తాడేపల్లిలో ప్యాలెస్ ఉంది.
ఇంకా బెంగళూరులో చూస్తే 5 ఎకరాలు 6 ఎకరాలు విలాసవంతమైన భవనం ఉంది. ఇవన్నీ మనకు తెలిసిన వరకు. ఇంకా తెలియనిటి ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, మీకు ఇంకా ఎవడన్నా ఏడన్నా తెలిసినట్టుంటే. చంద్రబాబు నాయుడు గారికి నారవారిపల్లిలో ఇల్లు ఉంది, హైదరాబాద్లో ఒక ఇల్లు ఉంది, ఇప్పుడు రాజధాని ప్రాంతంలో ఇల్లు కట్టుకుంటున్నాడు. ఇవి నాకు తెలిసిన వాటి. మీకు ఇంకా ఏమన్నా చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడన్నా ఇంకా బయట దేశాల్లో కానీ బయట నగరాల్లో కానీ ఎక్కడన్నా ఇల్లు ఉన్నాయి అని అంటే కామెంట్ రూపంలో పెట్టండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టుకుంటున్నారు, మహా ప్యాలెస్ అని రాశారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్న ఇల్లు పరిస్థితి ఏమిటి? ఆయన కట్టుకున్న ఎన్ని ఇల్లు ఉన్నాయి ఆయనకు? బెంగళూరులో మహా పెద్ద పెద్ద ప్యాలెస్, ఆ ప్యాలెస్ 5 ఎకరాలు కాదు ఎంతో ఎకరాలు ప్యాలెస్లో ఉంది. తాడేపల్లిలో చూస్తే మొదటి తడవ సీఎంగానే పెద్ద ప్యాలెస్ కట్టుకున్నారు. హైదరాబాద్ చూస్తే లోటస్ పాండలో పెద్ద పెద్ద ప్యాలెస్, కడప పులివెందుల్లో ప్లస్ ఇడుపులపాయల్లో ఆయనకు చాలా ఉన్నాయి. ఇవి మనకు తెలిసి ఇంకా బయట రాష్ట్రాల్లో ఉన్నాయో లేవో నాకు తెలియదు, ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. ఇది ఇద్దరు సీఎంలు, చంద్రబాబు నాయుడు గారు 4వ తడవైన సీఎం ఒక ఇల్లు ఇప్పుడు కట్టుకుంటున్నాడు. ఆయన 5 ఎకరాల విస్తీర్ణంలో కట్టుకుంటున్నాడు అంటే 5 ఎకరాల్లో ఇల్లు కట్టాల్సిన పని లేదు ఆయనకు. ఎందుకు అంత ఇల్లు చెప్పండి? 5 ఎకరాల్లో కట్టుకోవడానికి లేదు, కానీ 5 ఎకరాలలో ఇల్లు కట్టరు. 5 ఎకరాలు కొనుక్కున్నారు వాళ్ళు డబ్బులు ఇచ్చి. ఎంత? 18 కోట్ల 75 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి వాళ్ళు కొనుక్కున్నారు. ఎవరు? బ్రాహ్మణి పేరు మీద కొనుక్కున్నారు వాళ్ళు. రైతుల దగ్గర నుంచి ఏం ఫ్రీగా తీసుకోలేదు, డబ్బులు పెట్టి కొనుక్కున్నారు. ఆ కొనుక్కున్న ఇల్లునే ఇప్పుడు హైదరాబాద్ అమరావతిలో ఇల్లు కట్టుకుంటున్నారు. దీని గురించి సాక్షి పేపర్లో రాశారు, మహా ప్యాలెస్ అని. 4 తడవలు చేసిన సీఎంకు ఆంధ్రప్రదేశ్ రాజధానిలో ఇల్లు లేదు అంటే మళ్ళీ ప్రజలు ఏమనుకుంటారు? మరి ఆయన కట్టుకోవాలంటే మొదటి తడవ సీఎం అయినప్పుడే కట్టుకోలేడా ఇల్లు? ఆయన దగ్గర డబ్బులు లేవా? వాళ్ళు ముందే నాలుగు తడవలు సీఎం అయ్యాడు. వాళ్ళు హెరిటేజ్ సంస్థ ఉంది, లోకేష్ గారు మినిస్టర్గా 2 టైమ్స్ చేశారు. ఇంకా బ్రాహ్మణి గారి గురించి మనం చెప్పే అవసరం లేదు, బాలకృష్ణ గారి కూతురు, వాళ్ళు సంపన్నులే. వాళ్ళు 100 కోట్లు పెట్టి అమరావతిలో ఇల్లు కట్టుకుంటా అంటే దానికి చంద్రబాబు మరో మహా ప్యాలెస్ అని సాక్షి పేపర్లో రాశారు. ఇది ప్రజలు ఆలకిస్తారు. అయ్యో కొంతమంది అనుకుంటారు 5 ఎకరాల్లో బా అని కొంతమంది అనుకుంటారు. అయ్యా ఆయన 5 ఎకరాల్లో ఇల్లు కట్టు అని కొంతమంది ఇట్లా పాజిటివ్ ఉంటారు, నెగిటివ్ ఉంటారు. మనం న్యూట్రల్గా మధ్యస్థంగా ఆలోచించే ప్రజలు ఆలోచించుకోవాలా. ఈయనకు 4వ తడవ సీఎం, ఆంధ్రప్రదేశ్ నవేంద్రకు మొదటి తడవ సీఎం అయ్యాడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అయ్యారు. ఇప్పుడు మూడో తడవ చంద్రబాబు నాయుడు గారు అయ్యారు. ఆయన ఒక ఇల్లు కట్టుకోవడానికి అమరావతిలో విశాలమైన విస్తీర్ణంలో ఈ ఇల్లు కట్టుకుంటున్నాడు. దాంట్లో ఏమన్నా ప్రజల సొమ్ము ఏమన్నా తింటూ ఉంటే, లేదు ప్రజల భూములు లాక్కొని ఉంటే కరెక్ట్గా రాయాలి, తప్పేం లేదు. వాళ్ళ డబ్బుతోనే ఇల్లు కట్టుకుంటున్నారు. ఏమన్నా ప్రభుత్వ సొమ్ముతో ఇల్లు కట్టుకుంటున్నారంటే అది తప్పు. ప్రజల సొమ్ము ప్రభుత్వ సొమ్ముతో ఇల్లు కట్టుకుంటున్నాడంటే అది తప్పు. కానీ ఆయన వాళ్ళ డబ్బులతోనే ఇల్లు కట్టుకుంటున్నాడు, అందరికీ చెప్పే కట్టుకుంటున్నాడు. అదేమి మోసం లేదు, టక్కర లేదు. ప్రజలకు అందరికీ చెప్పి భూమి పూజ కూడా చేసుకొని ఇల్లు కట్టుకుంటున్నారు. కొంతమంది ఇల్లు కట్టినంత వరకు కూడా తెలియదు. ప్రజల సొమ్ముతో కొంతమంది ఇల్లు కట్టేసుకుంటారు, ఆ ఇల్లు ఎవరిదో ఎవరికి చెప్పరు. కానీ ఇతను చంద్రబాబు నాయుడు గారు మటుకు ఇల్లు భూమి పూజ చేసి ఆయన డబ్బులతోనే ఆ ఇల్లు కట్టుకుంటున్నాడు. అది ఇంకా ఏం రాశారు సాక్షి పేపర్లో పూర్తిగా చూద్దాం. చదివిన తర్వాత మీరే దాని మీద ప్రజలు ఆలోచించాలి. వైకాపా వైసీపీ వాళ్ళు కొందరికి ఇది హౌస్ దోసుకు తింటున్నాడు అనుకోవచ్చు, కొందరు తెలుగుదేశం వాళ్ళు లేదు న్యాయబద్ధంగా ఉంది అంటున్నారు, కొంతమంది మధ్యస్థంగా ఉండే ప్రజలు ఏమనుకుంటున్నారు అనేదే మెయిన్. చూద్దాం. చంద్రబాబు మరో మహా ప్యాలెస్, అత్యంత భారీ ఎత్తున 100 కోట్లతో ప్యాలెస్ నిర్మాణానికి ముఖ్యమంత్రి శ్రీకారం. రాజధాని అమరావతి నడుబొడ్డున 5.16 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో నిర్మాణం. మంత్రి లోకేష్ భార్య బ్రాహ్మణి పేరుతో 18.75 కోట్లకు భూమి కొనుగోలు. అమరావతిలో గజం 60,000 అన్న చంద్రబాబు మాటల ప్రకారం చూస్తే 150 కోట్లు, భూమి 150 కోట్లు అంట. అది పెద్ద ఏమి ఎక్కువైంది కాదు 150 కోట్లు. ఎందుకంటే 4 తడవలు సీఎం అయిన వ్యక్తి వ్యాపారాలు చేసుకుంటున్నారు, అందరూ వాళ్ళు హెరిటేజ్ సంస్థ నడుపుకుంటున్నారు. నిర్మాణానికి ఇంకెన్ని వందల కోట్లు ఏమవుతుందో, ఎన్ని కోట్లున్నా కానీ వాళ్ళ డబ్బుతో పెట్టుకునేటప్పుడు మనకేం బాధ. లేదా ప్రజల సొమ్ము దోసుకు తింటే రాయండి, ఎవరైనా వదలకండి. చంద్రబాబు నాయుడు గారైనా సరే ప్రభుత్వ సొమ్ముతో ఇల్లు కట్టుకుంటే దాన్ని వ్యతిరేకిద్దాం. వాళ్ళ డబ్బుతో ఇల్లు కట్టుకునేటప్పుడు ఇబ్బంది ఏముంది? ఆయన అందరికీ చెప్పి ఇల్లు కట్టుకుంటున్నాడు. చంద్రబాబుకు ఇప్పటికే హైదరాబాద్లో అత్యంత ఖరీదైన జూబ్లీ హిల్స్లో వందల కోట్లు విలువైన రాజభవనం. జూబ్లీ హిల్స్లో ఆయన ఉండడానికి ఒక ఇల్లు ఉండాలిగా. 4 తడవల సీఎం అయిన వ్యక్తి హైదరాబాద్లో ఇల్లు ఉంటేనే ఓ అంటుంటారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, సర్పంచులు, చిన్న చిన్న పెద్ద పెద్ద వ్యాపారస్తులు హైదరాబాద్ విలాసమైన భూములు కొనేసి పెద్ద చాలామంది మస్తు ఇల్లు కట్టేసుకొని ఉన్నారు. ఒక సీఎంగా ఉన్న వ్యక్తి ఆయనకు ఒక ఇల్లు ఉంది అని ఉండడంలో కూడా తప్పంటే మనం ఏం చేయగలుగుతాం చెప్పండి. పక్కనున్న భవనాల స్థలాలను సైతం కొనేసి కనీవిని ఎరిగిన స్థాయిలో విలాసవంతంగా నిర్మాణము.
అది హైదరాబాద్ నడిబొడ్డున కొండాపూర్ దగ్గరలో వందల కోట్లు విలువైన 5 ఎకరాల్లో భారీ ఫామ్ హౌస్. ఇది అయితే తెలీదు, ఇది బయటపడింది. నడిబొడ్డున కొండాపూర్లో 5 ఎకరాల్లో ఫామ్ హౌస్ ఉందంట. ఎన్ని ఎకరాలు? 5 ఎకరాల్లో ఫామ్ హౌసా? కేసీఆర్ అట్ట ఆయన 500 ఎకరాల్లో ఫామ్ హౌస్ కట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు విలాసం అంతా ఆయన ఇడుపులపాయ కట్టుకున్నారు. 500 ఎకరాల్లో ఫామ్ హౌస్లో ఉంటే కేసీఆర్ గారు ఈయన 5 ఎకరాల్లో ఫామ్ హౌస్లో ఉంటే దీన్ని కూడా తప్పని సాక్షి పేపర్లో రాశారు. అక్కడ ఏమన్నా ప్రజలను మోసగిచ్చాడా? ప్రజల సొమ్ము తిన్నాడా? అట్లా ఏమన్నా ఉంటే, ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఏమన్నా ఉంటే అది కూడా రాయండి. ఇంకా చూస్తే నిజాం నవాబును తలపించేలా దేశంలోని ఎవరికీ లేని రీతిలో హైదరాబాద్లో అత్యంత సంపన్న ప్రాంతంలో ప్యాలెస్, ఫామ్ హౌస్. ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారికి ఇల్లు లేవా? కేసీఆర్ గారికి ఇల్లు లేవా? రేవంత్ రెడ్డి గారికి ఇల్లు లేదా? ఎవరికి ఇల్లు లేవు? జూబ్లీ హిల్స్లో, బంజారా హిల్స్లో 4 తడవలు సీఎం అయిన వ్యక్తి ఆయనకి ఇల్లు లేకపోతే ఎట్లుంటారు చెప్పండి? ఇల్లు లేకపోతే ఎట్లుంటారు? మీరే ఆలోచించండి ప్రజలారా. ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఇది పరిస్థితి అండి. అట్లా సాక్షి పేపర్లో వచ్చింది, మనం చదివాము, దాని గురించి విశ్లేషణ చేశామండి. చంద్రబాబు నాయుడు యొక్క ప్యాలెస్ గురించి ఇది ప్రజలు ఆలోచిస్తారు. ప్రజలు ఇదండి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.